నిబంధనలకు విరుద్ధంగా పాఠశాలలో పాఠ్యపుస్తకాలను అమ్ముతున్న సూర్యోదయ పాఠశాలపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ స్కూల్ ముందు ధర్నా నిర్వహించి పుస్తకాలను శేష్ చేయించిన ఏబీవీపీ నాయకులు ఈ సందర్భంగా ఏబీవీపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మాడవేని సునీల్ మాట్లాడుతూ సూర్యోదయ స్కూల్ కి ఎలాంటి అనుమతి లేకుండా నడుస్తున్న యథాచ్ఛేగా ఫీజులు వసూలు చేస్తూ నియమ నిబంధనలను దొంగలతోక్కి పాఠ్య పుస్తకాలు అమ్ముకుంటూ విద్యను పూర్తిగా వ్యాపారం మారుస్తున్నారని ఆరోపించారు సూర్యోదయ హైస్కూల్ ముందు ధర్నా నిర్వహించి పాఠశాలకు సంబంధించిన పుస్తకాలను సీజ్ చేయించి ఎంఈఓ కార్యాలయానికి తరలించడం జరిగింది మీ స్కూల్ ఇక్కడ స్కూల్ నుంచే కొనుక్కుంటు బుక్స్ అక్కడ యూనిఫామ్స్ ఎక్కడ కొంటు వెనక అక్షర వెనుక సైడ్ బుక్స్ కూడా అందులోనే ఉన్నాయా బయట ఎక్కడైనా కొంటులా ఇక్కడనే కొంటుల్లా మొత్తం బుక్స్ ఏ సార్ ఈ బుక్స్ ఎవరు అమ్ముతుళ్ళు నిఖిల్ సార్

డిఓ సార్ తీసుకుపోయి తీసుకోవాలి ఇస్తాం ఇది లెక్క మొత్తం ఎన్ని బుక్స్ ఒక్క బుక్ మిస్ అనుకో

పిక్చర్లేక మాట్లాడతాం మేము ఎంత మాట మాట్లాడుతున్నాడు వన్ ఆఫ్ ద స్టూడెంట్ ఈ బుక్స్ మీద మీద ఉండాలి మీరు

మీరు హలో సార్ రాకేష్ సార్ ఏబిపి సార్ ఇక్కడ ఇందాక మన వాళ్ళు వచ్చినప్పుడు బుక్స్ అంటే వేరే కాంప్లెక్స్ ఉన్నాయి వేరే కాంప్లెక్స్ అని చెప్పేసి ఒక టేలర్ షాప్ అని పెట్టినారు ఓకేనా సార్ ఒకటి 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 స్కూల్ బుక్స్ సార్ వాళ్ళు మేము మా మా బుక్స్ సంబంధం లేదు అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఈ కాంప్లెక్స్ అతను మా బుక్స్ మేము అమ్ముకుంటాం మా మాకు డిపో అని చెప్పి చెప్తున్నారు ఇప్పుడు స్కూల్ ప్రిన్సిపల్ సార్ ఇక్కడ కీ తీసుకొచ్చి ఇప్పుడు వచ్చినటువంటి సంతోష్ సార్ ఉన్నారు కదా ఆయనకి లాగ్ ఇచ్చిండు మేమేమంటున్నాం ఇప్పటిదాకా మాయ కాదన్నా ఇప్పుడు తాళం చేయక్కడికి వచ్చింది ఒకటి పాయింట్ నెంబర్ వన్ ఒకటి ఈ స్కూల్ సంబంధించిన బుక్స్ సారే మాయ అని చెప్పేసి ఇప్పుడు ఇక్కడ మీడియా ముఖంగా అంటున్నారు ఈ బుక్స్ ఎన్ని ఉన్నాయో అన్ని ఎవిడెన్స్ తీసుకొని ఏ బుక్స్ ఎన్ని సార్ సార్ ఏ బుక్స్ సార్ సార్ అట్లా కాదు లోపల ఎన్ని బుక్స్ ఉన్నాయో ఆ బుక్స్ డాటా తీసుకొని ఇన్ని బుక్స్ మేము సీజ్ చేస్తున్నాం చెప్పేసి పేపర్ పైన ఒక స్టేట్మెంట్ తీసుకొని ఇక్కడ మీడియా ముఖంగా మాకు అందరు కూడా చెప్పాలి ప్రిన్సిపల్ సార్ దాని మీద కూడా వాంగ్వాలం వేయాలి ఒకటి ఇప్పుడు ఇక్కడికి వచ్చినటువంటి సంతోష్ సార్ కూడా తప్పకుండా ఇటువంటి బుక్స్ అమ్ముతా కూడా మేము తప్పకుండా ఇంకోసారి చర్య తీసుకుంటామని చెప్పేసి ఇమీడియట్లీ దీన్ని సీజ్ చేసి ఆ డాటా కూడా మాకొకటి మాకొక కాపీ ప్రిన్సిపల్ కో కాపీ మీకో కాపీ తీసుకొని రావాలి సార్ సార్ చెప్పండి సార్ సార్ ఇది వచ్చి న్యూసెన్స్ కాకుండా సార్ నాకు అర్థం కాదు స్కూల్ ప్రేమిసెస్ ఉంటే సార్ స్కూల్ ప్రేమిసెస్ ఉంటే నేను అన్నట్టు స్కూల్ ప్రేమిసెస్ లేదు బయట ఉన్నది అప్పుడేమో ఇది లాక్ అయ్యేరా అన్నారు సార్ లాక్ వేస్తున్నది ఒప్పుకున్నాడు లాక్ ఒప్పుకున్నాను అయినా మళ్ళీ న్యూసెస్ వస్తున్నారు స్కూల్ ప్రేమిసెస్ లేనప్పుడు మీ దగ్గర కేట్ ఉంటుంది సార్ ఒక్క న్యూసారి స్పీకర్ పెట్టి మాట్లాడండి అందరికీ స్పీకర్ పెట్టి మాట్లాడండి ఇప్పటిదాకా మీద ఉన్నారు కదా మాట్లాడుతున్నారు సార్తో మాట్లాడుతున్నారు స్పీకర్

ఆ విద్యార్థిని ఆ పేరెంట్స్ రమ్మని చెప్పి ఘోరంగా వసూలు అని చెప్పంటే దైన్ దగ్గర దానికి మేము మొత్తం మొత్తం సంగతి ఇద్దరు ఆ కాన్ఫరెన్స్ ఇంకోటి మీరు ఈ అఖిల్ భారతీయ విద్యార్థి పరిషత్ మెడ్పెల్లి శాఖ ఆధ్వర్యంలో స్థానిక సూర్యోదయ పాఠశాల ముందు ఈరోజు ధర్నా నిర్వహించడం జరిగింది దర్వా నిర్వహించడానికి ముఖ్య కారణం ఏంటంటే ఈ యొక్క స్కూల్ యొక్క పాఠ్య పుస్తకాలు ఏదైతే గ్రౌండ్ బయట పరార గోడ బయట అమ్ముతున్నామనేటువంటి నిజాన్ని ఈ యొక్క బీడే రూపంగా మీ అందరూ కూడా బట్టబయలు చేయడం జరిగింది అదేవిధంగా ఒక పాఠ్య పుస్తకాలను ఈరోజు ఎంఈఓ గారిని ఫోన్ చేసి అక్కడ ఉన్నటువంటి పాఠ్యపుస్తకాలను తీసుకొచ్చి సీజ్ చేసి ఇక్కడికి ఎంఈఓ ఆఫీస్ గారిని తీసుకొచ్చి ఇక్కడ సీజ్ చేయడం జరిగింది అదేవిధంగా ఈ ఎంఈఓ గారికి చెప్పడం ఏంటంటే అలాంటి సమస్యని ఇంకోసారి రిపీట్ అయితే వారిపై చర్యలు తీసుకోవాలని చెప్పి డిఈఓ గారిని అదే కలెక్టర్ గారిని కొరతమని ఈ యొక్క ఈ రూపకంగా నేను చెప్తా ఉన్నాను అదేవిధంగా ఈ యొక్క బుక్స్ యొక్క బాధ్యత కూడా పూర్తిగా ఎంఈఓ ఆఫీస్లో ఉన్నటువంటి ఎంఈఓ గారు ఉన్న సీసీ